వేళ్ళు పెట్టి చూసి అది నిజమైతే నమ్ముతానని చెప్పేసి అన్నాడు. అప్పుడు ప్రభువారు మళ్ళీ ఆయన కోసం మరోసారి మళ్ళీ వచ్చారు. వచ్చినప్పుడు ఆయన చూసి ప్రభా ప్రభా అని చెప్పేసి అని ఆయన చేతులు చూసి, ప్రభా నేను నమ్ముతున్నాను ప్రభా, మీరు చనిపోయారు, సమాధి చేయబడ్డారు, సజీవునిగా తిరిగి లేచారని చెప్పేసి అప్పుడు నమ్ముతున్నానంటే, నువ్వు చూచి నమ్మావు కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనందరం కూడా చూడక నమ్మిన వారు. తోమా చూచి నమ్మాడు, మనందరం కూడా. అందుకని ప్రభువారు అప్పుడే అన్నారు, చూచి నమ్మితే నమ్మిన కానీ చూడక నమ్మిన వారు మహాధన్యులు అని చెప్పేసి. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని దేవుడు ఆయన బిడ్డలుగా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మరి దేవుని ప్రేమ ఆయన వాక్యం అనేది ప్రతిదినము కూడా మనం తీసుకునే వారికి మనం ఉండాలి. ఆహారం తీసుకుంటాం, ఒక పూట ఆహారం తీసుకోకపోతే ఎంతో బలహీనపడిపోతాం, మనం శారీరకంగా బలహీనపడిపోతాం. మరి ఒక పూట వాక్యం చదవకపోతే దేవుని ప్రేమ ఆధ్యాత్మికంగా ఆత్మపూర్వకంగా మనం చాలా బలహీనపడిపోతాం. సాతానుడు గారు ఏం చేస్తారంటే